Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో ఏమనుకుంటున్నారా? ఈరోజు వచ్చి ఫర్ ఎవర్ కంపెనీ నుంచి వచ్చిన juices ట్రై చేస్తున్నాను అనమాట. ఇది అలాగే ఇక్కడ 3 juices ఉన్నాయన్నమాట. Aloe vera, aloe vera with mango, aloe vera with grape and peach ఉంది. ఫస్ట్ నేను మ్యాంగో అయితే ట్రై చేసినానని. ఇది ఓపెన్ చేశాక 7 డేస్ లోపల ఫ్రిడ్జ్లో పెట్టి వాడేయాలన్నమాట. ఫస్ట్ ఇది ట్రై చేద్దాం. ఒక గ్లాస్ తీసుకోవాలి, బాటిల్ తీసుకోవాలి, బాగా షేక్ చేయాలి. అలాగే 7 డేస్ లోపల వాడేయాలన్నమాట. సూపర్గా ఉందన్నమాట taste. Mango taste flavour, full mango flavour అనమాట. చాలా బాగుంది, పుల్ల పుల్లగా తీయగా ఉంది.
ఫుల్ ఫినిష్ చేయి.
చాలా బాగుంది ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయాలన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అయితే మ్యాంగో జ్యూస్ వీడియో తీసాను అనమాట. ఈ 2 కూడా నేను ట్రై చేసి ఖచ్చితంగా వీడియో పెడతాను. ఇదైతే టేస్ట్ చాలా బాగుందన్నమాట. ఇది ట్రై చేశాను కాబట్టి ఇది కూడా ట్రై చేసి ఎలా ఉందో ఖచ్చితంగా చెప్తాను. Bye friends, thank you for watching.